Hi friends, welcome back to Anu Story World. జ్వాలాద్వీపం ధారావాహిక పద్నాలుగవ భాగానికి స్వాగతం. ఇంతవరకు జరిగిన కథలో చిత్రసేనుడు తను వాగ్దానం చేసిన ప్రకారం ఉగ్రాక్షుడికి తన ప్రథమ సంతానాన్ని ఇవ్వకుండా ఇతర పిల్లల్ని ఇచ్చాడు. ఉగ్రాక్షుడు ఈ మోసం గ్రహించాడు. చివరకు చిత్రసేనుడు తన పిల్లవాణ్ణి ఉగ్రాక్షుడి పరం చేశాడు. ఉగ్రాక్షుడు ఆ పిల్లవాడికి ఉగ్రదత్తుడని పేరు పెట్టి మరి ఇద్దరు కుర్రవాళ్లతో అతణ్ణి తన కోటలో పెంచసాగాడు. ఆ తర్వాత కథ ఏమైందో ఇవాళ్లటి భాగంలో చూద్దాం. ఐదేళ్ల వయసు వరకు రాజభోగాలతో సుకుమారంగా పెరిగిన చిత్రసేనుడి కుమారుడు రాక్షసుడైన ఉగ్రాక్షుడి కోటలో ఉగ్రదత్తుడనే పేరుతో పెరగసాగాడు. అతడికి తోడుగా ఉంటూ ఆటపాటల్లో పాల్గొనేందుకు దొంగిలించుకురాబడిన పల్లెబాలురకు ఉగ్రాక్షుడు రుద్రుడు, అరుద్రుడు అని పేర్లు పెట్టాడు. ఈ ముగ్గురు రాక్షసుల నడుమ తతిమ్మ రాక్షస బాలురతో పాటు పెరిగి పెద్దవారవుతున్నారు. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. చూస్తూ ఉండగానే పదిహేను సంవత్సరాలు గిర్రున తిరిగాయి. ఉగ్రాక్షుడు తన నాయకత్వం కింద ఉన్న రాక్షసులను హింసావృత్తి మాన్పించి నాగరికులను చేసేందుకు వాళ్ల చేత అడవి నరికించి వ్యవసాయం పనులు చేయించసాగాడు. కాని వాళ్లకు భూములు దున్నేందుకు, పండిన పంటలను ఇల్లు చేర్చేందుకు మామూలు ఎడ్లు, దున్నపోతులు పనికిరాలేదు. మహాకాయులు, బలశాలులు అయిన వాళ్ల చేతుల్లో మనుషులు ఉపయోగించే ఈ పశువులు ఎందుకు అక్కర్రకు రాకుండా పోయాయి. ఆ కారణం చేత వాళ్ళు ఏనుగులను, ఒంటెలను, ఖడ్గమృగాలను నాగళ్లకు, బండ్లకు కట్టి వ్యవసాయపు పనులు చేస్తున్నారు. ఇది అడవిలో ఉన్న గ్రామాల్లో నివసించే ప్రజలకు ఎంతో ఆశ్చర్యాన్ని, అబ్బురపాటును కలిగించింది. రాక్షసులు నరమాంస భక్షణ, గ్రామాల మీద పడి పశువులను దొంగిలించుకుపోవడం మాని ఈ విధంగా వ్యవసాయదారులైనందుకు వాళ్ళెంతగానో సంతోషించారు. ఈ అన్ని కారణాల వల్ల చిత్రసేనుడు పాలిస్తున్న కపిలపుర రాజ్యం సర్వసంపదలతో తులతూగసాగింది. ఇప్పుడు ఉగ్రదత్తుడు, అతడి చెలికాళ్లైన రుద్రారుద్రులు ఇరవై ఏళ్లు నిండిన నవ యవ్వనులు. వాళ్ళు కత్తిసాము, గుర్రపు స్వారీ, ఈట విసరడము, ధనుర్బాణాలు ప్రయోగించడంలో గొప్ప నిపుణులైనారు. వాళ్ళు ఉగ్రాక్షుడి ద్వారా ఒకప్పుడు కపిలపుర రాజ్యంలో పెద్ద సంక్షోభం కలిగించిన జ్వాలాదీపపు పులిరాయుళ్లను గురించి విన్నారు. ఈనాటికి ఆ పులిరాయుళ్ళు భయంకర పక్షుల మీద ఎక్కి అప్పుడప్పుడు రాత్రివేళలో మన రాజ్యంలో కనిపిస్తూ ఉంటారు. గత పదిహేను సంవత్సరాలుగా వాళ్ళు రాజ్యంలో చేసిన దుండగం ఏమీ లేదు. వాళ్ళ నాయకుడుగా ఇక్కడికి వచ్చిన కరవీరుడు, ద్రోహి నాగవర్మ మనకు చిక్కకుండా పారిపోయారు అని చెప్పాడు ఉగ్రాక్షుడు. ఉగ్రాక్షుడి ఈ మాటలు, హెచ్చరిక ఉగ్రదత్తుడి మనసులో బాగా హత్తుకుపోయినాయి. ద్రోహి నాగవర్మ, అతడి అనుచరుడు కరువీరుడు జ్వాలాద్వీపంలో ఉన్నారో లేదో అన్న సంగతి ఇదమిద్దంగా తెలుసుకుంటే తప్ప రాజ్యానికి క్షేమం లేదని అతడు నిర్ణయించుకున్నాడు.
ఈనాటికి రాజ్యంలో జ్వాలాద్వీప వాసులు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉన్నారంటే దానర్థం ఆ క్రూరులు ఈ కపిలపురం రాజ్యాన్ని గురించి పూర్తిగా మర్చిపోలేదన్నమాట. ఉగ్రదత్తుడు తన స్నేహితులైన రుద్రారుద్రులతో సంప్రదించి ఒక పథకం వేశాడు. అదేమిటంటే, రాజ్యంలో రాత్రివేళల చెదురుగా అక్కడా ఇక్కడా కనబడే జ్వాలాద్వీపవాసుల్లో ఒకణ్ణి ప్రాణాలతో పట్టుకోవడం. అలా ఒకడు దొరికిన నాడు వాడి ద్వారా ప్రస్తుత జ్వాలాద్వీపపు స్థితిగతులు తెలుసుకోవచ్చు. ద్రోహి నాగవర్మ, కరవీరుడు సజీవులో కాదో కూడా గ్రహించవచ్చు. ప్రాణాలతో ఒక జ్వాలాద్వీపపు పులిరాయుణ్ణి పట్టుకోవాలంటే అరణ్యంలో ఉన్న ప్రజలు, రాక్షసులు సహకరించాలి. ఏదైనా పెద్ద బహుమానం ప్రకటిస్తే వాళ్ళు అన్నింటికీ తెగించి రేపవలు కాపలా వేసి ఒక్క పులిరాయుణ్ణైనా తప్పక పట్టుకుని తీరుతారు. ఉగ్రదత్తుడు ఈ విషయం తన పెంపుడు తండ్రి అయిన ఉగ్రాక్షుడితో మాట్లాడాడు. ఉగ్రాక్షుడు వెంటనే అంగీకరించాడు. పులిరాయుణ్ణి ప్రాణాలతో పట్టి తెచ్చి ఇచ్చిన వాళ్లకు ఒక లక్ష బంగారు కాసులు ఇస్తానని చాటింపు వేయించు. పోయిందేమిటి? మన కోటలోని నేలమాళిగలలో బంగారం మూలుగుతున్నది అన్నాడు ఉగ్రాక్షుడు. ఉగ్రదత్తుడు అడవిలోని జనావాసాల్లో, రాక్షసులు నివసించే కొండచర్యల్లో చాటింపు వేయించాడు. అది మొదలు రోజూ జ్వాలాద్వీపపు పులిరాయుళ్లను గురించిన సమాచారం ఉగ్రాక్షుడి కోటకు తెలియవస్తూ ఉండేది. పులిరాయుళ్ళు తమ భయంకర పక్షుల మీద ఎక్కి రాత్రివేళ చాలా చాలా ప్రదేశాల్లో కనిపిస్తున్నారు. కానీ ఎక్కడా వాళ్ళు కిందికి దిగడం లేదు. ఈ రకమైన వార్తలు ఉగ్రదత్తుణ్ణి నిరుత్సాహపరిచాయి. పులిరాయుళ్ళు రాజ్యంలో ఎలాంటి కల్లోలం కలిగించాలనే ప్రయత్నంలో ఈ విధంగా రాత్రివేళలో వేగు వస్తున్నారో అతడికి అర్థం కాలేదు. ఒకవేళ ఆ క్రూరులు ప్రజల కంట పడకుండా ఏ మారుమూలనున్న అడవి ప్రాంతంలోనైనా కిందికి దిగుతున్నారా? ఈ అనుమానం తీరాలంటే తను స్వయంగా రాత్రివేళలో అడవిలోకి పోయి ఏదైనా ఒక ఎత్తైన ప్రదేశం నుంచి కాపలా కాయాలి. ఉగ్రదత్తుడు ఈ నిర్ణయానికి రాగానే రుద్రుడు, అరుద్రుడు కూడా అతడి వెంట వచ్చేందుకు ఉత్సాహం కనబరిచారు. ఒకనాటి సూర్యోదయం వేళ ముగ్గురూ కోట వదిలి గుర్రాల మీద అరణ్యంలోకి బయలుదేరారు. వాళ్ళు జనులు నివసించే గ్రామాలను వదిలి నిర్జనంగా ఉండే అరణ్య ప్రాంతాల వెంట నడిరేయి వరకు ప్రయాణం చేశారు. ఆ సరికి ముగ్గురు అలసిపోయారు. గుర్రాలు బాగా డసిపోయి ఉన్నాయి. తెల్లవారే వరకు అక్కడ ఉన్న ఒక దేవదారు వృక్షం కింద విశ్రాంతి తీసుకోవాలని వాళ్ళు నిశ్చయించుకున్నారు. ముగ్గురు గుర్రాలు దిగి వాటిని విడివిడిగా చెట్లకు కట్టివేసి తాము పడుకోదలుచుకున్న చెట్టు కిందికి వచ్చేసరికి చెట్టు పైభాగమంతా వెలుగుతో మెరిసిపోవడం వాళ్ళ కంటబడింది. అందరికన్నా ముందు తల ఎత్తి చూసిన ఉగ్రదత్తుడు ఎక్కడ లేని ఆశ్చర్యంతో, భయంకర పక్షి! దాని మీద ఉన్న పులిరాయుడు చేతిలో వెలుగునిస్తున్న వస్తువేదో ఉంది అన్నాడు. రుద్రారుద్రులు కూడా తలలు ఎత్తి చూశారు.
ఆ సరికి భయంకర పక్షి పడమటి దిశగా చాలా దూరం వెళ్ళిపోయింది. వాళ్ళు కూడా పక్షి పోతున్న వైపు నుంచి వెలుగు రావడం గమనించారు. నేను ఈ దేవదారు చెట్టు చిటారు కొమ్మకెక్కి మనం ప్రస్తుతం ఎలాంటి పరిసరాల్లో ఉన్నామో చూస్తాను అన్నాడు రుద్రుడు. ఇందుకు ఉగ్రదత్తుడు, అరుద్రుడు సరేనన్నట్టు తలూపారు. రుద్రుడు దేవదారు చెట్టు పైకి గబగబా పాకిపోయి కొద్దిసేపటికల్లా వగరుస్తూ కిందికి దిగొచ్చాడు. ఉగ్రదత్తుడు ప్రశ్నించే లోపలే రుద్రుడు పడమటి దిక్కుకేసి చేయి చూపుతూ, ఇక్కడికి దావులనే ఏదో పెద్ద కోట ఉంది. కోటలో ఎక్కడా వెలుగు లేదు. బురుజుల మీద ఎవరూ కాపలా ఉన్న సూచనలు కూడా కనబడడం లేదు అన్నాడు. రుద్రుడి మాటల్లోని ఆదుర్దా గమనించిన ఉగ్రదత్తుడు, అయితే నీ అభిప్రాయం పులిరాయుళ్ళు ఆ కోటలో ఏమైనా దిగి ఉంటారనా అని అడిగాడు. ఆ సంగతి తేల్చి చెప్పడం కష్టం. ఆ కోటలో ఉంటున్న వాళ్ళెవరైనా వాళ్ళు ఏమాత్రం జాగ్రత్త లేకుండా ఉంటున్నారన్నదే నా ఉద్దేశం. ఇంతకు ముందు మనం చూసిన పులిరాయుడు ఆ కోటలో గాని దాని పరిసరాల్లో గాని దిగి ఉంటే చూసి హెచ్చరిక చేసే నాథుడెవడు ఉన్నట్టు లేదు అన్నాడు రుద్రుడు. రుద్రుడికి కలిగిన సంశయం లాంటిదే ఉగ్రదత్తుడికి కూడా కలిగింది. తన కోట రక్షణ గురించి ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్న ఈ కపిలపురపు సామంతుడెవరా అని అతడు కొంచెంసేపు ఆలోచించాడు. తెల్లవారితే గాని ఈ ప్రశ్నకు జవాబు దొరకదు. సూర్యోదయంతో పాటే లేచి తాను మొట్టమొదటగా చేయవలసిన పని ఈ సామంతరాజుకు పులిరాయుళ్ల నుంచి రాబోయే ప్రమాదాన్ని గురించి చెప్పి హెచ్చరించడం. తర్వాత కొద్దిసేపటికల్లా ప్రయాణ బడలికతో నీరసించి ఉన్న ఉగ్రదత్తుడు, అతడి స్నేహితులు చెట్టు కింద ఒళ్ళు మరిచి నిద్రపోయారు. సూర్యోదయం కాగానే అడవిలో జంతువులు పక్షులు చేసే కలకలం వింటూనే వాళ్ల గుర్రాలు పెద్దగా సకిలించి గిట్టలతో భూమిని మోదసాగినాయి. ఆ చప్పుడుకు ఉగ్రదత్తుడు, రుద్రారుద్రులు ఉలిక్కిపడి లేచి కూర్చున్నారు. ఇప్పుడు అరణ్యమంతా తెల్లని వెలుగుతో నిండిపోయింది. ఆకాశాన్ని అంటుతున్న పెద్ద పెద్ద మానులు, వాటి నుంచి వేలాడుతున్న పొడుగాటి ఊడలు, వాటిని ఆధారంగా చేసుకుని ఒక చెట్టు మీద నుంచి మరొక చెట్టు మీదికి ఉరుకుతున్న కోతులు, రంగురంగుల పక్షులు, అంతా ఎంతో మనోహరంగా ఉంది. ఈ ప్రాంతం మనం ఉండే అరణ్య ప్రాంతం కన్నా ఎంతో అందంగా ఉంది అన్నాడు ఉగ్రదత్తుడు. అందుకనే ఈ సామంతరాజెవరో ఇక్కడ కోట కట్టుకుని ఉంటాడు. పులిరాయుళ్లకు కూడా ఈ మారుమూలనున్న అరణ్య ప్రాంతం మరెవరికంటా పడకుండా దాక్కోవడం కష్టం కాదు అన్నాడు రుద్రుడు. పులిరాయుళ్ల పేరు వింటూనే ఉగ్రదత్తుడు లేచి నిలబడ్డాడు. అతడితో పాటు స్నేహితులిద్దరూ కూడా లేచి నిలబడి, కోటకేనా ప్రయాణం, గుర్రాన్ని తెచ్చేదా అని అడిగారు. గుర్రాలెందుకు, కోట సుమారుగా ఎంత దూరంలో ఉంటుంది అని అడిగాడు ఉగ్రదత్తుడు. పావు కోసెడు దూరం కూడా ఉండదని నా నమ్మకం. అయినా నేను చీకట్లో చెట్టు మీద నుంచి చూశాను. నేను ఊహించిన దానికంటే ఎక్కువ దూరం ఉండినా ఉండవచ్చు అన్నాడు రుద్రుడు. ఎంత దూరమైతే మనకే, గుర్రాలెక్కండి ముందు అన్నాడు అరుద్రుడు. ముగ్గురు గుర్రాలు కట్టివేసి ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి వాటి తాళ్లు విప్పుతూ ఉన్నంతలో అల్లంత దూరం నుంచి పెద్దగా ఆర్తనాదం వినబడింది. అది వింటూనే స్నేహితులు ముగ్గురు నిశ్చేష్టులయ్యారు. ఆ ఆర్తనాదం చేసింది ఒక స్త్రీ కంఠం.
ఎవరో స్త్రీ ప్రమాదంలో చిక్కుకున్నట్టుంది అన్నాడు రుద్రుడు. త్వరగా రండి, పరిగెత్తండి అంటూ ఉగ్రదత్తుడు కత్తి దూసి ఆర్తనాదం వచ్చిన దిక్కుకేసి వేగంగా పరిగెత్తసాగాడు. ముగ్గురు స్నేహితులు కొంత దూరం పరిగెత్తేసరికి చెట్ల వెనకగా కొన్ని మానవాకారాలు కనిపించాయి. మరికొంత దూరంలో ముందుకు వెళ్ళేసరికి పట్టు వస్త్రాలు ధరించి సర్వాభరణాలతో ఉన్న ఒక యవనవతిని నలుగురు పులిరాయుళ్ళు పట్టుకునేందుకు చేసే ప్రయత్నం వాళ్ళ కంటబడింది. ఆమె ఆమె వెంట ఉన్న దాసీలు పులిరాయుళ్లకు చిక్కకుండా పారిపోయేందుకు ప్రయత్నిస్తూ రక్షించండి, రక్షించండి అని కేకలు పెడుతున్నారు. భయం లేదు, మేమొస్తున్నాం అంటూ ఉగ్రదత్తుడు రుద్రారుద్రులు కేక పెట్టారు. ఆ మరుక్షణం చెట్ల కొమ్మల మీద నుంచి బిలబిలమంటూ కొందరు పులిరాయుళ్ళు వాళ్ల మధ్యకు దూకారు. ఉగ్రదత్తుడు అతడి స్నేహితులు ఈ అనుకోని దాడికి నిశ్చేష్టులై తెప్పరిల్లే లోపలే పులిరాయుళ్ళు వాళ్లను నిరాయుధుల్ని చేసి తాళ్లతో కాళ్ళు చేతులు బిగించి భయంకర పక్షులకేసి లాక్కుపోయారు. ఆ తర్వాత కథ ఏమైందో తర్వాతి భాగంలో చూద్దాం. ఇంకా ఇలాంటి మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.